హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో మీకు కావాల్సిన సందేశం ఏదో మీకు చేరాలని మీ దగ్గరకు వస్తుందని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. King of Swords, the Moon, Six of Pentacles, Five of Wands, Four of Pentacles, the Magician, Strength, Two of Cups, Eight of Swords, Five of Cups, the Hermit. Bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే మీ వ్యక్తి తన జీవితంలో స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటున్నారండి. కానీ గతంలో జరిగిన జ్ఞాపకాలు వదలలేకపోతున్నారనమాట. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్, మీతో ఉన్న స్వీట్ మెమరీసు, చిన్న చిన్న మూమెంట్సు, ఎమోషన్స్, మీతో నవ్వుకున్న నవ్వులు అవన్నీ వారికి మనసులో మెదులుతూనే ఉన్నాయండి. టూ ఆఫ్ వ్యాండ్స్, ఫ్యూచర్ని చూస్తున్నారండి, ఫ్యూచర్ని చూస్తున్నారు. తిరిగి కనెక్ట్ అవ్వాలా లేదా అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, చాలా శాంతంగా లాజిక్తో ఆలోచిస్తున్నారండి. లవ్ ఉంది కానీ చూపించడం లేదండి. The moon, over thinking ఎక్కువ చేస్తున్నారు, కన్ఫ్యూషన్స్ ఉన్నాయి, చాలా రకాల ఆలోచనలు, ఏది చేస్తే ఏమవుతుందో అన్న డౌట్స్, మీ ఫీలింగ్స్ నిజమైనవా కాదా అని ఆలోచిస్తున్నారు. ఎటు తేల్చుకోలేకపోతున్నారండి, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్లో ఇంకా తను తనను ఎమోషనల్గా స్టేబుల్గా చేసుకోవాలని ట్రై చేస్తున్నారండి. హృదయంలో మీ గురించి ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. మరలా మీ ఇద్దరు కలిస్తే మీ జీవితం, మీ ఇద్దరు రిలేషన్షిప్లో సంతోషంగా ఉండగలనా లేదా అనే తర్కం కూడా కనిపిస్తుందండి మీ పర్సన్లో. Five, six of pentacles, six of pentacles ఇంబ్యాలెన్స్ని చూపిస్తుందండి. రిలేషన్లో ఎవరో ఒకరు ఎక్కువ ఇచ్చారు, ఇంకొకరు తక్కువ ఇచ్చారన్నమాట. ఆ ఇంబ్యాలెన్స్ బాగా కన స్పష్టంగా చూపిస్తుంది.
ఇంటర్నల్గా వారి మనసులో ఫైట్స్ జరుగుతున్నాయండి. ఏం జరుగుతుందనేది వారు తెలుసుకోలేకపోతున్నారు. వారి మనసులో జరిగే గొడవల వల్ల మీతో కలవాలా లేదా, మీతో ఉండాలా లేదా, ఎటు తేల్చుకోలేని అయోమయ పరిస్థితిలో ఉన్నారండి మీ పర్సను. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఏం చూపిస్తుందంటే వారి ఎమోషన్స్ని హైడ్ చేసుకుంటున్నారు, పొసెసివ్గా ఉంటున్నారు, మిమ్మల్ని విడిచిపెట్టలేరు, కానీ వారి ఈగోతో సైలెంట్గా ఉండ ఉండలేకపోతున్నారు అన్నమాట. సైలెంట్గా ఉండలేకపోతున్నారు. మనసు మిమ్మల్ని కావాలనిపిస్తుంది, మీరు వారికే చెందినవారు అని వారు అనుకుంటున్నారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితి. The magician చాలా అన్ని జిమ్మిక్కులు తెలిసిన పర్సన్ అండి ఈ పర్సను. మీ రిలేషన్ కావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. తనకి తెలుసు అన్ని రకాల పవర్ తన దగ్గర ఉందని తిరిగి మీ రిలేషన్షిప్ ప్రారంభించడానికి, కానీ తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తన భావాలను నియంత్రణ చేసుకుంటున్నారు. బయటగా కామ్గా కనిపిస్తున్నారు, కానీ వారి లోపల చాలా ప్రేమ ఉందండి. మీతో కలవాలి, మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ చేయాలని తన స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకుంటూ ఉన్నారన్నమాట ఈ పర్సన్. వారు సైలెంట్గా ఉన్న వారి మనసులో మాత్రం మీరే ఉన్నారండి. సరైన సమయం వచ్చినప్పుడు మీ ముందు ఓపెన్ అవుతాం అని వారు అనుకుంటున్నారు అన్నమాట. Two of cups, pure bond అని అనుకుంటున్నారు మీ కనెక్షన్ని. మీతో కలిసి జీవించినప్పుడు హార్ట్ కనెక్షన్ ఉంది అని అనుకుంటున్నారు. మీతో స్ట్రాంగ్ డెడికేషన్తో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. మీతో రీకనెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీది డివైన్ కలిపిన బంధం, మిమ్మల్ని ఎవరూ వేరు చేయలేరు అని వారు ఫీల్ అవుతున్నారండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, వారి మనసులో చాలా ట్రాప్ ట్రాప్డ్ అయి ట్రాప్ అయినట్టు ఫీల్ అవుతున్నారండి. ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఈ కన్ఫ్యూషన్లో ఉన్నారన్నమాట.
తన ఆలోచనలో మునిగిపోయి ఉన్నారు. ఏం జ ఏమీ డెసిషన్ తీసుకునే స్థితిలో లేరండి మీ పర్సన్. హెర్మెట్ ఒంటరిగా ఉన్నారు. వారి ఆలోచనలు ఒకదానికొకటి రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని దూరంగా చూసి తన మిస్టేక్స్ని రియలైజ్ అవుతున్నారు. తనలో తన భావాల్లో ఏ తప్పు ఉందా ఏంటి అనేది తను తను తెలుసుకుంటున్నారండి. నిరాశ నిస్పృహలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరు తనకి సహాయం చేసేవారు లేరు అని ఫీల్ అవుతున్నారు. అలా ఉన్నాయి వారు ఆలోచనలు. చాలా బాధపడుతున్నారు. ఈ రెండు కార్డ్స్ ఇక్కడ ఎవరు సహాయం చేసేవారు లేరు అని వారు ఫీల్ అవుతున్నారు. ఒంటరిగా ఉన్నారు. ఏం చేయాలో తోచని పరిస్థితి, అన్నీ మిస్ చేసుకున్నానే అను అనుకుంటున్నారు. ఏ ఏ దారి కనిపించట్లేదు. ఏం చేస్తే నా రిలేషన్ బాగుంటుంది, తెలిసి చేసుకున్నానే ఇంతవరకు, నా మిస్టేక్స్ వల్ల నేను ఇంత చేయగలి చేశాను, నా ఈగో వల్ల ఇదంతా జరిగింది అని వారు ఫీల్ అవుతున్నారు. హెల్మెట్ కార్డ్ ఏం చెప్తుందంటే ఒంటరిగా ఉన్నారు, తను తను రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఏం జరిగింది, ఏంటి, తప్పెవరిది ఒప్పెవరిది. మిమ్మల్ని దూరంగా చూసి తన మిస్టేక్స్ రియలైజ్ అవుతున్నారు. తన లోపాలేంటి అనేది తెలుసుకోగలుగుతున్నారు. తన తను ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం తనేనని తను అర్థం చేసుకోగలుగుతున్నారు. ఏ విధంగా బయటికి రావాలి, తనకి సహాయం చేసేవారు ఉన్నారా లేదా, ఇలా తనలో తను ఆలోచించుకుంటున్నారండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ చాలా పెయిన్ భరిస్తున్నారండి. చాలా హర్ట్ అయ్యారంట మీ గురించి. కానీ ఇది ముగింపు కాదు అని వారు అనుకుంటున్నారు. తను చాలా బాధపడుతున్నారు. తనలో మార్పు రావడానికి ట్రై చేస్తున్నారు. ట్రై చేసి మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీ వ్యక్తి మీపై ఉన్న ప్రేమని ఒక ప్రేమ అనుబంధం ఇది ఓవర్ అవ్వలేదు, అయిపోలేదు, మరలా రీకనెక్ట్ అవుతుంది అని వారు అనుకుంటున్నారు. వారిలో భయం ఉంది, ఈగో ఉంది, కన్ఫ్యూషన్స్ చాలా ఉన్నాయండి. ప్రస్తుతం సైలెంట్ ఫేజ్లో ఉన్నారు. వారి మనసులో రీకనెక్షన్ అయ్యేందుకు స్ట్రాంగ్ డిజైర్ ఉందండి, వారిలో కనిపిస్తుంది స్ట్రాంగ్గా. మరలా కలవాలి, మీ రిలేషన్షిప్ని మంచిగా చేసుకోవాలని డిజైర్ మాత్రం కనిపిస్తుంది వారిలో. పాజిటివ్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయండి. స్టెప్ తీసుకునే ముందు తనకు తాను క్లారిటీ ఇచ్చుకొని మీ ముందుకు రావాలని వారు కోరుకుంటున్నారండి. వారి మనసులో నెక్స్ట్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదా చూద్దామండి. తన మనసులో మిమ్మల్ని సంప్రదించాలన్న ఆలోచన ఉంది, కానీ టైం తీసుకుంటున్నారు. చాలా స్లోగా చాలా చాలా స్లోగా ఉన్నారు. వాళ్ళ వారి మూవ్ పాజిటివ్గానే ఉంది, వారి ఆలోచనలు యాక్షన్ తీసుకునే ఆలోచనలే ఉన్నాయి. కానీ వారిలో భయాలు ఉన్నాయండి. భయంతో పాటు వారు చేసిన పనులు గిల్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి వారిలో. తన లవ్ జెన్యూన్ అని అనుకుంటున్నారు, కానీ ఈ భయాల వల్ల తను మీ ముందుకు రాలేకపోతున్నానని అనుకుంటున్నారు. చివరికి ఏది ఏమైనా రీకనెక్ట్ అయ్యేది కరెక్ట్ అయ్యేది అయ్యేది అని వారి ఫీలింగ్స్ అండి. ఇలా కనిపిస్తున్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.